సుబ్రహ్మణ్య స్వామి వారికి 6 ముఖములు, దివ్య ముఖములు. సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశాన అధోముఖ అనబడే 6 ముఖములు, 12 చేతులు. వల్లి దేవసేన అనే దేవేరులు ఇద్దరు దివ్యపత్నులు. శ్రీవల్లి వచ్చేసి ఒక ఆటవికుల కులానికి చెందినది. దేవసేన దేవతల కుమార్తె.
ఒకటి భూలోకం, స్వర్గలోకం.
అంటే ఆ పామరులకు, సామాన్య జనులకు, పండితులకు ఇద్దరికీ నేనే దైవం అని స్వామివారు చూపిస్తున్నారు. ఎవరైనా కానిప్పటికీ సాధారణ జనులు, పామరులు అయినప్పటికీ, పండితులు అయినప్పటికీ ఎవరికైనా నేనే దైవాన్ని అని స్వామివారి తత్వం చెప్తుంది మనకు. స్కందం షణ్ముఖం దేవం శివతేజం ద్విషడ్భుజం కుమారం స్వామినాథం తం కార్తికేయం నమామ్యహం. 6 ముఖములతో 6 లీలలు చేసి ఆయన మంత్రానికి 6 అక్షరములు, 6 అన్న శబ్దం ఆయనతో, అనగా అయ్యవారి 5 ముఖములు, అమ్మవారి ఏకముఖము చేరితే 6 ముఖము కలిగిన సుబ్రహ్మణ్యుడు. అయ్యవారి 5 ముఖములు, సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానాది 5 ముఖములు, అమ్మవారి ఏకదివ్య ముఖము కలిగితే 6 ముఖములైన సుబ్రహ్మణ్యుడు అవతరించారు.